హలో, ఇక అయితే హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదండి పిల్లలకి. ఇంకా పిల్లలకి స్టార్ట్ అయితే మనకు కూడా స్టార్ట్ అయిపోయినట్టే. ఇంకా వాళ్ళకి క్యారీలు చేయాలి, టిఫిన్ చేయాలి కదా, డబుల్ పని అయిపోతుంది. ఇంకా నేను పొద్దున్నే ఆరు గంటలకు లేచేదాన్ని, ఇప్పుడు ఐదు గంటలకే లేవాల్సి వస్తుంది. ఇంకా పాపకి స్కూల్కి టైం అవుతుంది. ఇంకా పాపకి హాఫ్ డే అనమాట, బాబుకు ఫుల్ డే. ఇంకా అనేసి సామాన్లు ఒక రెండు ఉంటే కడగమని చెప్పాను, కడుగుతూ ఉంది. పిల్లలకి స్నానానికి నీళ్ళు కూడా పెట్టేశాను. ఇంకా అప్పుడప్పుడే తెల్లవారుతుందనమాట. ఇంకా నైటే పిల్లలకి కావాల్సిన బట్టలు, యూనిఫామ్స్ అంతా తీసి పెట్టేశాను, పొద్దున్న హడావిడిలో మర్చిపోతానని. ఇంకైతే టీ పెట్టేస్తాను, ఒకవైపు అన్నం కూడా వంచి పక్కకు పెట్టేశాను, పులిహోర కలిపేశాను అనమాట. స్నాక్స్గా వాటర్ మిలన్ పెట్టాను. ఎండాకాలం వాటర్ మిలన్ చాలా మంచిది కదా పిల్లలకి. ఇంకా పాపకి తలకి నూనె పెట్టేసి ఇంకా తలదూతున్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడే ఎంటుకలు వస్తున్నాయి, దువ్వడం చాలా కష్టమైపోతుంది. ఇంకా మొన్న మల్లెపూలు తీసింటే అది కూడా పెట్టేశాను. ఇంకా నేను పనికి వెళ్ళొచ్చేసరికి పాప వెళ్ళిపోయింది, బాబు అయితే కూర్చో ఉన్నాడు.
అండి ఈరోజు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.